Telangana ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ Revanth Reddy గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉద్యమాన్ని ఆశీర్వదించేదానికోసం పదిహేనవ తారీఖు సాయంత్రం కృష్ణా గ్రౌండ్కి ఇచ్చేస్తా ఉన్నారు. ఈ సందర్భంగా పోరాట కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించేటువంటి బహిరంగ సభకి వేలాది మంది ఉక్కు ఉద్యోగులు కుటుంబ సభ్యులతో సహా తరలి రావాలని చెప్పేసి పోరాట కమిటీగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మన visakha ఉక్కు telugu హక్కు అంటూ పదకొండు వందల ఇరవై నాలుగు రోజులుగా ఉద్యమం నడుస్తూ ఉంది. ఈ రోజుకి కేంద్ర bjp ప్రభుత్వం దీన్ని అమ్మటం ఆపేయని చెప్పి ప్రకటన చేయడం లేదు. దానికోసం కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక డిక్లరేషన్ రిలీజ్ చేయడం కోసం స్టీల్ ప్లాంట్ నడిబొడ్డున మనం పెట్టబోయే సభకి గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తా ఉన్నారు. Revanth Reddy గారి సభకి మనంతా కూడా పాల్గొని జయప్రదం చేయడం ద్వారా visakha ఉక్కు telugu అనేటువంటి నినాదాన్ని దేశవ్యాప్తంగా వినిపించే దానికోసం సిద్ధమవ్వాలని చెప్పేసి మీ అందరినీ కూడా పార్టీ కమిటీ కోరుతా ఉన్నాం.
Don't forget to like, subscribe and share the videos.